సమాప్తమైనది. దానికి అర్థము అయిపోయిందా? ఏంటి అర్థం అంటే ముగింపు అనే మాట కూడా అర్థం దేవుడు ఆయన పని ఆయన ఆయన ముగించి ఉన్నారు. తండ్రి ఏ విధమైతే యేసు ప్రభు వారికి పని చెప్పారో ఆ పని ఆయన ఆయన ముగించి ఉన్నారు. ముందున్న ఐదు మాటలు చెప్పేటప్పుడు దేవుడికి ఆరోగ్యం చాలా చాలా క్షీణించిపోయింది, బలహీనం అయిపోతూ ఉన్నారు. ఎందుకంటే గురువారం రాత్రి నుంచి పొద్దున వరకు చూసుకుంటే చాలా అంటే చాలా నీరసమైపోతూ దాహము అని అరుస్తూ ఆ విధంగా బలహీనమైపోతూ ఉన్నారు. కానీ ఆరో మాట పలికేటప్పుడు మాత్రము చాలా బిగ్గరగా చెప్పి ఉంటారు. ఎందుకంటే దేవాది దేవుడు యేసు ప్రభు వారు ఆయన పని ఏదైతే తండ్రి చెప్పి ఉన్నారో అది ముగించారు. ఒక బలమైన బిగ్గరగా ఆ మాట, తండ్రి సమాప్తమై ఉన్నది, నా ఆత్మ నీకు అప్పచెప్తున్నానని బిగ్గరగా చెప్పారు. ఎందుకంటే అప్పటి వరకు మనం కొంత విషయాల్లో ఎగ్జాంపుల్గా ఒక మాట మనం చెప్పుకోవాలంటే మీరు గమనించండి, మనము ఎక్కడైనా కూడికకి వెళ్ళేటప్పుడు ఆఖరిగా 10 నిమిషాల్లో నేను ముగించేస్తున్నాను అని పాస్టర్ గారు అన్నప్పుడు ఎలా ఉంటుందండి వినేవారికి? నూతనమైన బలం వస్తుందంటారా? అప్పుడు వరకు నీరసం అయిపోతూ ఉంటారు, అప్పుడు వరకు ఎప్పుడైపోతామో చూస్తూ ఉంటారు. కానీ ఆ మాట వినేటప్పుడు మాత్రము చాలా కొత్తగా అనిపిస్తుంది. ఆ యొక్క అనుభవంలో నేను కూడా ఒకరు. కానీ దేవుడు ఆయన ముగించింది అల్లటప్ప పనైతే కాదు, కానీ అనేకులను పాప బంధకం నుంచి విమోచించడానికి, క్రయధనం చేయడానికి ఆయన చేసిన గొప్ప పని ఉన్నది. ఆయన ఏమి చెల్లించారంటే విమోచన క్రయధనము చెల్లింపబడతా వచ్చింది. అదే విధంగా లోక పాపములు కూడా అప్పటి వరకు అపవాది ఏంటంటే తన యొక్క పెత్తనము చలాయిస్తూ ఉండేదన్నమాట. ఎవరి పట్ల అంటే దేవుడు తన ఇష్టపూర్వకంగా చేసుకున్న మనుషుల పట్ల.
ఆ విధంగా పాప బంధకంలో ఉండిపోతున్న ఆ మనిషి ఎవరైతే మాకు సమాధానం లేదు అనుకుంటూ ఆ విధంగా కలవరపడిపోతున్నారో ఆ కలవరాన్ని దేవాది దేవుడు సమాప్తము చేసి ఉంటా ఉన్నారు. అదే విధంగా మనిషి యొక్క శాపపు జీవితం నుంచి యేసు ప్రభు వారు సమాప్తము చేస్తా వచ్చారు. అప్పటి వరకు మనిషి చెప్పి ఉన్నాడు కదా, కలవరంతో కొట్టుమిట్లాడిపోతున్నాడు. సమాప్తానికి మరొక మాట ఉంటుంది, ఇంకో కొత్త మాట ఆరంభానికి సూచిక. యేసు ప్రభు వారు ఆయన ఇచ్చిన పని ముగించకపోతే ఈ రోజు మనము నూతనముగా ఆయనలో ఆరాధించేవారు కానే కాదు. యేసు ప్రభు వారు ఆయన పని చేస్తున్నారు. మరి మన పని ఒక వాక్యం చదువుకుందాం. సామెతలు 16వ అధ్యాయం 4వ వచనం మొదటి మాట చదవండి.
యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను.
ప్రతి వస్తువు, ఈ మనిషి తాను సృష్టించిన ప్రతి వస్తువు తన కొరకు ఉపయోగపడాలనే స్వార్థంతోనే చేస్తారు. అవునంటారా కాదంటారా? ఫ్యాన్ ఎందుకు చేసుకున్నామండి మనం? అమ్మా గాలి వేయాలి. చీర ఎందుకు వేసుకున్నారు? కట్టుకోవడానికి. ప్యాంట్ ఏమంటారు? వేసుకోవడానికి. టైం ఎందుకు? చూసుకోవడానికి. లైట్ ఎందుకు? వెలగడానికి. స్పీకర్ ఎందుకు? మోగడానికి. ప్యాడ్ ఎందుకు? బాదడానికి. దేని పని దానిదే కదండి, దేని పని దానిదే. కోడి ఎందుకు? నిలబడడానికి. బాటిల్ ఎందుకు? తాగడానికి. దేవుడు ప్రతి దానికి ఒక పని అప్పచెప్పాడు. ప్రతి దానికి ప్రకృతిలో ఉన్న పంచభూతాలకు కూడా ప్రతి పని అప్పచెప్పి ఉన్నారు. అదే విధంగా దేవుడు తను సృజించిన ప్రతి మనిషి కూడా ఒక పని అప్పచెప్పి ఉన్నారు. ఏంటా పని అంటే మరి ముఖ్యముగా తన యొక్క రక్షణని కాపాడుకోవడమే మనిషి చేయవలసిన మొదటి పని. ఎందుకంటే ఇప్పుడు చూసుకుంటే ఎంతో మంది రక్షణ తీసుకొని ఈ లోకంలో పడిపోయిన వారు ఉన్నారు. మరి ముఖ్యంగా మనిషి చేయవలసిన పని రక్షణ అంటే ఇక్కడ చాలా మంది రక్షణ తీసుకున్న వారు ఉన్నారు కాబట్టి వారి గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. రక్షణ తీసుకొని మన రక్షణని కాపాడుకోవాలి అనే ఎలా కాపాడుకోవాలని మనం ఆలోచిస్తే మరి ముఖ్యంగా దేవునితో సహవాసం అనేది మరి ముఖ్యంగా బలముగా ఉండాలని దేవుడు మనతో చెప్తూ ఉంటాడు. నేను ఎక్కడికి వెళ్ళినా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఏంటంటే మనలో ఉన్న ఆ డార్క్నెస్ పోవాలంటే దేవుని యొక్క వాక్యము వెలుగు వెలుగు దగ్గరగా మనం జీవిస్తా దేవునితో సావాసం చేయాలి అని చెప్తూ ఉంటారు. దాన్ని సింబాలిక్గా నేను ఏ విధంగా చూపిస్తానంటే, నా ఫోన్లో టార్చ్ చేసుకుంటాను. ముందు టార్చ్ చేసుకొని ఈ టార్చ్ వెలుగు నాకు దూరంగా, వెలుగు నేను దూరం ఉన్నంతసేపు నా మొహం కర్రగానే కనపడుతుంది, ఎందుకంటే నల్లోన కాబట్టి. వెలుగు దగ్గరికి నేను ఎప్పుడైతే వెళ్తానో నేను నల్లోనైనా సరే నా మొహం ఏమవుతుందంటే చెమట వచ్చి చెమట మీద బ్రైట్నెస్ బ్రైట్ అవుతుంది. చీకటి కనపడమన్నా కనపడుతుందా? ఎంత కర్రోడు కనపడుద్దా? ఇక్కడ ఎవరుంటే క్షమించండి, మనోభావాలు ఏమైనా మామూలు చెప్తున్న ఎగ్జాంపుల్ మాత్రమే. అదే వెలుగు దూరం ఉండే వరకు నా మొహం అలాగే ఉంది, దగ్గర ఉన్నంత వరకు మాత్రము చాలా షైనింగ్ అవుతుంది. దేవునితో మనం ఎప్పుడైతే దేవుని దగ్గరగా జీవిస్తామో మన పట్ల దేవుని యొక్క చిత్తం ఏంటో మరి ముఖ్యంగా బలముగా అర్థమవుతూ ఉంటాం. ప్రతి మనిషి ఉపయోగపడాలని దేవుడు చేశాడు. ప్రతి మనిషి ఆయన పని చేయాలని దేవుడు మనల్ని సృజించుంటా ఉన్నాడు. ఫర్ ఎగ్జాంపుల్గా మనం ఆలోచిస్తే ల్యాప్టాప్ వాడుతుంది మా చెల్లి. ఆ ల్యాప్టాప్ తయారు చేసిన వ్యక్తి 100 ల్యాప్టాప్లు తయారు చేస్తే ప్రతి ల్యాప్టాప్ వాడబడాలి అని చేశాడు తప్ప ఒకటి పాడైపోవాలని అస్సలు చేయరు. ప్రతి లైట్ చేసిన వ్యక్తి 100 లైట్లు వెలగాలని కోరుకుంటాడు తప్ప ఒక లైట్ ఆరిపోయినా బాధ లేదు అని అనుకోడు. మనిషి ఇంత విధంగా ఆలోచిస్తే సర్వశక్తి గల దేవాది దేవుడు ప్రతి మనిషి మొదటగా ఆయనలో వెలగాలని ఇష్టపడుతున్నాడు. ఆయన ఏది సమాప్తం చేశారంటే చీకటిని సమాప్తం చేశారు. ఆయన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని దేవాది దేవుడు నడిపిస్తా ఉన్నాడు. ఆ వెలుగులో నడుస్తున్న మనము కూడా మన రక్షణ కాపాడుకుంటూ ఏ పనైతే దేవాది దేవుడు మన జీవితానికి అప్పచెప్పినారో మనము కూడా మన ముగింపు చాలా అంటే చాలా అద్భుతమైన రీతిగా ఉంటే మనము దేవునితో సమానముగా దేవునితో ఆయన రాజ్యంలో ఉండడానికి కారకులు అవుతా ఉంటాం. దేవుని యొక్క మాట, ఆయన ఆజ్ఞ అతిక్రమమే పాపమని ఎన్నో మార్లు మనం వింటా ఉంటాం. దేవుడు అనేక మార్లు మనతో మాట్లాడతారు, అనేక మార్లు మనతో మాట్లాడతారు. కానీ మనము చెవి యొగ్గము.
చెవి లేవు అంటే మనకి బలమైన చెవులు ఉన్నాయి. పక్కన వాళ్ళు గుసగుసలు మాట్లాడిన మాటలు మనకు బలంగా వినపడతాయి. చక్కగా ముసలమ్మ ముచ్చట్లు వినడానికి కూడా కమ్మగా మన చెవులు ఎప్పుడు వినసొంపుగానే పెడతా ఉంటాం. కానీ దేవుడి మాటలు ఎందుకు ఆలోచించట్లేదంటే, మరి ముఖ్యంగా మనకి అర్థం కాని విషయం దేవుని యొక్క త్యాగం. మనము ఎన్నో సంవత్సరాలుగా వింటూ ఉంటాం. ఏ విధంగా అంటే దేవుడు వచ్చారు, మరణించారు, వెళ్ళిపోయారు, అయిపోయింది good friday. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 వరకు. చాలా మంది అన్కంఫర్ట్ గా మనం ఫీల్ అవుతాం కదా, కదా ఎప్పుడైపోద్ది, ఎన్నిసార్లు ఏం చేసుకుంటాం, ఎన్నిసార్లు ఏం చేసుకుంటాం. కానీ అదే ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 వరకు యేసు ప్రభువు వారు సిలువ మీద వేలాడుతూ ఉంటారు. నేనే చాలాసార్లు వాటర్, కానీ దేవుడు ఏమీ త్రాగకుండా శరీరమంతా దున్నించుకుంటూ రక్తము కారుతూ సిలువ మీద ఆకాశానికి భూమికి మధ్య వేలాడుతూ ఉన్నారు. కారణం మన కొరకే, మన యొక్క రక్షణ కొరకే, మన యొక్క విమోచన ఖైదము కొరకే దేవాది దేవుడు ఆ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా చేశారు. మనము ప్రాక్టికల్గా ఆలోచించాలండి. దేవుని యొక్క త్యాగం ప్రాక్టికల్గా ఆలోచించాలి, ప్రాక్టికల్గా ఆలోచించాలి. ప్రాక్టికల్గా దేవుడు ఏ విధంగా దెబ్బలు తిన్నారో ప్రాక్టికల్గా మన జీవితంలో కూడా ఆలోచించాలి. నేను ఎక్కడికి వెళ్ళినా మాట పంచుకుంటాను నరకం గురించి. ఆ నరకంలో ఏముంటుంది అమ్మా? ఐస్ ముక్కలు ఉంటాయా? చెప్పండి, ఏముంటాయా? అగ్ని. మరి ముఖ్యంగా అక్కడ కనబడేది అగ్ని. ఆ అగ్ని ఒక్కసారి చేతి కింద పెట్టుకుంటే చాలా భయంకరంగా ఉంటుంది. మరి దానికే మనం ఫీల్ అయిపోతుంటే దేవాదేవుడు ఏ విధంగా ఆ నొప్పిని మనం భరించలేమని ఈ లోకానికి వచ్చి ఎంతో తగ్గించుకుని, ఎంత అంటే నేల మట్టానికి అనడానికి కూడా ఆ మాట సరిపోదు. ఆ విధంగా ఏ యోగ్యత అర్హత లేని మన జీవితాల కొరకు అసలు మనిషి జీవితము లేఖనాల ప్రకారంగా ధ్యానిస్తే విలువే లేనిది. ఆ మనిషి ఒక్కరోజు కూడా సంపూర్ణంగా జీవించలేదు. వాస్తవానికి లేఖనాల ప్రకారంగా.
ఒక మనిషి ఒకరోజు అంటే దేవుడి మాట ప్రకారంగా ఆ మనిషి 1000 సంవత్సరాలు జీవిస్తే ఒకరోజు జీవించి మన ముత్తాతలు ఎవరైతే ఉన్నారో 900 years ఇంకా జీవించలేదు కదా లేఖనాల్లో. వారు ఆ ఒక్కరోజు ప్రకారంగా 1000 సంవత్సరాలు చేసుకుంటే 23 గంటల కొన్ని నిమిషాలు బతికారు 1000 సంవత్సరాలు లెక్క. మరి మన జీవితం ఒకసారి లెక్కేసుకుంటే ఆయుష్కాలం అనేది చాలా తక్కువ. మనం ఉన్న కొద్ది రోజుల్లో మరి దేవుడు మనకు అప్పచెప్పిన పని అది ఏదైతే ఉన్నదో, ఒక్కొక్కరికి ఒక్కొక్కరి పని అంటే అందరూ ఒకే పని చేయలేం లేదు. ఎందుకంటే ఎవరి సామర్థ్యం కొద్దీ వారికి. ఇప్పుడు తమ్ముడు బాగా పేడ కొట్టేస్తున్నాడని నేను కొట్టలేను, దేవుడు ఆయన ఇచ్చిన తలంత ఆయన. అన్న బాగా వాయించేస్తున్నాడని నేను వాయించలేను కదా, దేవుడికి ఆయన తలంచిచ్చాడు, నాది వేరు. మనమందరము దేవుని యొక్క శరీరంలో ఒక్కొక్క అవయవాలై ఉన్నాం. ఏ అవయవం పని ఆ అవయవం. మరి యెహోవా ప్రతి వస్తువుని దాని దాని పని నిమిత్తము చేసి ఉన్నారు. యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు, అది తండ్రి గారు పంపించారు కాబట్టి మరి ఆయన పని ఆయన ముగించి ఉన్నారు. మరి మన పని ఏంటి? మన జీవితంలో ఉన్న కొద్ది రోజులైనా సరే, మనము ఏ పని చేస్తున్నాం? దేవుడు మరి ముఖ్యంగా సమాప్తము చేసింది ఏంటంటే ఆయన శ్రమలు సమాప్తమయ్యాయి. అదేవిధంగా దేవుడు ఆయన వయసు 33 సంవత్సరాల 6 నెలల, 33.5 సంవత్సరాలు పెనుగులాట సమాప్తమైన ఆయన ఏ విధంగా జీవించారు. అదేవిధంగా ఉగ్రత పాత్ర ఖాళీ చేయబడింది, అది సమాప్తమైతా వచ్చింది. తెర చినిగింది. తెర చినిగి దేవునికి మనకి మధ్య ఉన్న ఆ దూరాన్ని చాలా దగ్గరగా చేసేస్తుంది. ఇప్పుడు తాగేసి వచ్చినోడు కూడా ఎక్కడ కూర్చుంటున్నాడు? దేవుని సన్నిధిలోకి వచ్చేస్తున్నాడు. అదే ఆనాడు అసలు సంవత్సరానికి ఒకసారి ఎవరు వెళ్తారండి? యాజకుడు మాత్రమే. ఆ విధంగా దేవాది దేవుడు ఆయనకి దగ్గరగా చేసుకున్నందుకు ఆ తెర కూడా చింపివేస్తూ వచ్చారు. బలులు సమాప్తమైన.
ఆనాడు ఏమైనా తప్పు చేస్తే వెళ్ళిపోవడం, కోడో మేకో పిల్లో తెచ్చేయడం, కోసేసుకోవడం, అమ్మయ్య దేవుడు సమయం చేశాడు అని అనుకుంటా ఉండేవారు. అదే కదా ఆనాడు. కానీ జీవంగల దేవాది దేవుడు ఒక్కసారి ఆ బలి అర్పించి ఆయన ప్రేమతో మనల్ని ఆకర్షించుకుంటా వచ్చారు. గమనించాలి, ఎవరైనా ఆయన ప్రేమ రుచి చూడకపోతే మళ్ళీ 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 తప్పులు చేస్తూనే ఉంటాం. వాస్తవం. నాకు తెలిసిన ఒక స్టోరీ నేను విన్నాను. ఏంటంటే ఆ స్టోరీలో ఒక కొడుకు ఒక రేప్ చేస్తాడు ఒక అమ్మాయి. ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళంతా అతన్ని చితక బాధేస్తున్నారు అన్నమాట, కొడుతున్నారు, రాళ్ళతో కొడుతున్నారు, ఎలా పడతారో కొడుతున్నారు. అందరూ నుంచొని చూస్తున్నారు. కానీ ఒక వ్యక్తి వెళ్ళిపోయి ఆ కొడుతున్న వ్యక్తి మీద పడిపోయి అడ్డంగా ఆ రాళ్ళు దెబ్బలన్నీ ఈయనకు తగులుతున్నాయి. తగిలి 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 ఆ యొక్క వ్యక్తి ఎవరైతే అడ్డంగా ఉన్నాడో ఆయన ప్రాణం విడిచేశారు. ఎవరి ముందు ఎవరైతే తన్నులు తింటున్నారో ఆ వ్యక్తి ముందు ఎవరైతే అడ్డంగా వచ్చారో ఆయన ప్రాణాన్ని విడిచిపెట్టేసేసరికి తన్నులు తింటున్న వ్యక్తి ఆశ్చర్యపోతా ఉన్నారు. ఎందుకంటే ఆ చనిపోయిన వ్యక్తి ఎవరో కాదు, వారి యొక్క తండ్రి. కృంగిపోతూ బాధతో బాధతో ఎంతగానో ఏడుస్తూ ఉన్నాడు. తన తండ్రి తన కళ్ళ ముందే తాను చేసిన పాపం ఏదైతే ఉందో తనకు రావాల్సిన శిక్ష వారి యొక్క తండ్రి భరించారు. ఆ తర్వాత నుంచి ఎవరైతే ఆ రేప్ కేసులో రేపిస్ట్గా ఉన్నాడు ఆ వ్యక్తి, ఆ తర్వాత నుంచి ఏ అమ్మాయిని కూడా ఆ విధంగా తప్పు చేయాలని, ఆ విధంగా చూడాలని అస్సలు అనుకోలేదు. ఎందుకు అనుకోలేదంటే తన కళ్ళ ముందే తాను చేసిన తప్పుకి తన యొక్క తండ్రి చనిపోయాడు. ఇదే విషయము మనకు అర్థం కావాలి. దేవాది దేవుడు మనము చేసిన అతిక్రమలను బట్టి అది కళ్ళతో అవని, చూపుతో అవని, ప్రవర్తనతో అవని, క్రియలతో అవని, శరీరంతో అవని, ఇంకా ఏమైతే ఉన్నాయో తప్పులు ఆ విధంగా ఆయన మన కొరకు మరణించి ఉన్నాడు అనే ఒక ఆలోచన గ్రహింపు మనకి ఎప్పుడైతే వస్తుందో, ప్రియ దేవుని జనాంగమా, దేవుడి మీద ఇష్టంతో ఉన్న మనము మళ్ళీ మళ్ళీ ఆ యొక్క అతిక్రమము చెయ్యము. మనం రాత్రి కూడా దైవజనుల ద్వారా విన్నాం కదా, ఎవరైతే దేవుని బీజము వారిలో ఉంటుందో వారు ఏమి చేయరు? పాపము చేయరు. అది ఎలా అర్థమవుతుందో చెప్పిన దేవుని త్యాగము మనకు అర్థం కావాలి. దేవుని యొక్క త్యాగం చెప్తున్నా కదా, ప్రాక్టికల్ గా చాలా అంటే చాలా ప్రాక్టికల్ గా మనం ఇంటికి వెళ్ళి ఆలోచిద్దాం. ఒక్కలే ఉన్నప్పుడు అందరి మధ్యలో రాదు కానీ ఆలోచన, మనం ఒక్కలమే ఉన్నప్పుడు అనేక ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆ ఆలోచనలో నేను చెప్పిన ఆలోచన ఈ రోజు పెట్టండి, పశ్చాత్తాపం రాకపోతే నన్ను అడగండి. ఎందుకంటే మాలాంటి మూర్ఖ హృదయాలే కాదు, మాకంటే అదవలా కాదు కదా, మాలాంటి చెడ్డ వ్యక్తుల యొక్క హృదయాలే మారి ఆయన ప్రేమను చూసి మీరు మాకంటే చెడ్డవాళ్ళు కాదు కదా, మీరు చాలా మంచోళ్ళు, చాలా గొప్పవాళ్ళు. దయచేసి ఆలకించి ఆలోచించండి దేవుని యొక్క త్యాగం. దేవుడు ముగించున్నారు ఆయన పని. మరి మనము ఏ విధంగా ముగిస్తున్నాం దేవుని పని? అసలు దేవుని పనిలో మనం ఉన్నామా? అసలు దేవుని పని మనం చేస్తున్నామా? అసలు దేవునిలో ఉన్నామా? మొదటిగా ఉన్నామనే భ్రమలో ఉన్నామనే భ్రమలో ఉంటే వ్యర్థమే అండి ఆ భక్తి. భక్తి ఉంది కానీ ఆ భక్తిలో మనము శక్తిని గుర్తించట్లేదు, ఆశ్రయించట్లేదు. ప్రియ దేవుని జనాంగమా, నీవు గొప్ప కాదు, నేను గొప్ప కాదు, మనందరము ఏకమై ఉన్నాం ఆయనలో. ఆయన గొప్పవాడని మాత్రమే నేను చెప్తున్నాను. మనకు అప్పచెప్పిన మన పనిని ముగించి ఆయన యొక్క రాజ్యంలో ఆయన ఎదుట మనమందరం ఉండాలనేదే దేవుని యొక్క ఆలోచన, దేవుని చిత్తం. మన రక్షణ మనం కాపాడుకుంటూ ఇతరుల్ని రక్షించి ఇతరులకి ఏదో విధంగా దేవుని యొక్క మాట మనము ఏ వృత్తి చేసినా అయ్యో నేను ఈ పని చేస్తున్నా కానీ నేను దేవుని పని చేయకూడదు అని అనడానికి నువ్వు ఏ పని చేస్తున్నావో ఆ యొక్క సరణంలో ఎవరైతే ఉన్నారో దేవుని ఎరగని వారికి దేవుని యొక్క ప్రేమ రుచి చూపించు. పాపం యొక్క రుసుము చెల్లింపబడింది. అప్పుడు వరకు మనం చెప్పాము కదా, బలుల గురించి ఆ బలి ఈ బలి చేసుకుంటూ ఆపివేస్తా అయిపోయింది అనుకుంటూ మళ్ళీ మళ్ళీ పాపం చేస్తాం. కానీ దేవాది దేవుడు ఒక్కసారిగా ఆ పాప బలిని సమాప్తము చేస్తా వచ్చి ఉన్నారు. మళ్ళీ మరొక బలి అవ్వక్కర్ల మన కొరకు. ఆల్రెడీ ఆ యొక్క క్రయధనం అయిపోతా వచ్చి. ప్రతి దేవుని జనాంగమా ఆలోచించండి దయచేసి. పాత నిబంధన సమాప్తమైంది. హెబ్రీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయం 9వ వచనం ఒకసారి చదవండి.
ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పుచున్నాడు. ఇవన్నీ ధర్మశాస్త్రము చొప్పున అర్పింపబడుచున్నవి. ఆ రెండవ దానిని స్థిరపరచుటకు మొదటి దానిని కొట్టివేయుచున్నాడు. యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారి అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. మరియు ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపములను ఎన్నటికి తీసివేయలేని ఆ బలులనే మాటిమాటికి అర్పించుచు ఉండును.
చాలా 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 చూసినాం కదా, పాత నిబంధనలో బలులు, కొత్త నిబంధనలో దేవాది దేవుడు ఆయన యొక్క శరీరాన్ని ఒక్కసారిగా బలి అర్పించి పాత నిబంధనని సమాప్తం, పాత నిబంధనలో ఉన్న బలులని సమాప్తము చేస్తా వచ్చారు. మనము కృపకే గాని ధర్మశాస్త్రముకు వారసులము కానే కాదు. ప్రియ దేవుని జనాంగమా, ఆలోచించండి, ఆలకించండి ఈ యొక్క దేవుని యొక్క మాట. ఏ విధంగా మన జీవితంలో మనం ముగిస్తున్నాం, ఏ విధంగా ఆయన మార్గంలో మనం నడుస్తున్నాం, ఆయన వాక్య ప్రకారంగా ఆయన యొక్క లేఖనాలకు లోబడే విధానంగా మన జీవితాలు ఉన్నాయా లేవా అనేది మన మనస్సాక్షికి మనకి తెలుసు. ఎందుకంటే వైట్ అండ్ వైట్ అంత మాత్రాన పైకి బాగా బాగా నేను అంతరంగం ఎవరు చూస్తున్నారండి? దేవుడే కదా. మరి దేవుడు మాటకు లోబడి ఆయన నామానికి మహిమార్థంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క మాటలు మీ యొక్క జీవితాల్లో దేవుడు దీవించులాగున, ఆయన ఏ విధంగా అయితే ముగించి వెళ్ళారో మనము కూడా మన చివరి శ్వాస వరకు దేవుడు ఏ విధంగా చెప్పారో ఆ పని ముగించి వెళ్ళేలాగున మనం అందరం ఆయనలో ఆయనతో సాగు సాగు ఆయన చిత్తానికి లోబడి. హల్లెలూయా.